కూడా రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల కోసం. ఇది ఆయన చెప్పింది.
హ్మ్.
దానికి కన్విన్స్ అయ్యి అంతకుముందు తెలుగుదేశం అంటే నచ్చనటువంటి వాళ్ళు, తెలుగుదేశం అంటే విభేదించేటువంటి తన కార్యకర్తలే తెలుగుదేశంతో మమేకం అవడం ప్రారంభించారు, కలిసి తిరుగుతున్నారు, ఆత్మీయ సమావేశాల్లో కూర్చున్నారు, భోజనాలు చేశారు, అంతా అయ్యింది.
హ్మ్. హ్మ్.
అంతా అయిపోయాక గౌరవప్రదమైన స్థానాలంటే వాళ్ళందరి ఎక్స్పెక్టేషను. అప్పటికి ఈయన పాపం చాలా రోజుల నుంచి వాళ్ళని సైకలాజికల్గా ప్రిపేర్ చేసి అనేక మీటింగులు, మనకి గ- గౌరవప్రదం అంటే వంద స్థానాలు వస్తే మనం ఏం చేసుకుంటాం, నేను ముఖ్యమంత్రి ఎట్ అవుతాను, మనకి ఎంత రాలేదు కాబట్టి అసలు అడిగే హక్కు లేదు మనకి, ఇలాంటి ఎలా కన్విన్స్ చేస్తూ వాళ్ళకే సైకలాజికల్గా కనీసం నలభై సీట్లు అడుగుతాడు లేరా, నలభై సీట్లన్నా తెచ్చుకుంటాడు లేరా అనేటువంటిది వాళ్ళు వంద మార్కులకి పరీక్ష కూర్చున్నటువంటి వాళ్ళు చివరికి నలభై మార్కుల దగ్గరకు వచ్చేసారు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ ఆ నలభై మార్కులు కూడా రాకుండా పాస్ మార్క్ అని ముప్పై ఐదు కూడా రాకుండా ఇరవై నాలుగు వచ్చేటప్పటికి వాళ్ళకి మండింది.
హ్మ్.
దాంతో ఇదేందన్నా నువ్వు మా చేసింది అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు.
హ్మ్.
దాంతో పాటుగా ఇక వైసీపీ వాళ్ళు ఆటోమేటిక్గా గిల్లుతారు, నో డౌట్.
అవును. హ్మ్.
అందులో గిల్లుతున్నారు వాళ్ళు, ఆ కామెడీ చేస్తున్నారు, మీమ్స్ చేస్తున్నారు, ఇదంతా రోజు jagan వీళ్ళు మీమ్స్ చేస్తారు, ఇప్పుడు jagan టీం వాళ్ళ మీద మీమ్స్ చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది తట్టుకోలేక పవన్ కళ్యాణ్ తన కార్యకర్తలను అట్ట నిలదీశాడు.
హ్మ్.
మీకు అసలు అడిగే హక్కు ఎక్కడుంది, అసలు నేను బూత్ కమిటీ ఉందా, నాకేమైనా పోల్ మేనేజ్మెంట్ తెలుసా మనకందరికీ, ఇదంతా ఇదంతా చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ తన కార్యకర్తల మీద అంత అసహనం వ్యక్తం చేశాడు.
హ్మ్. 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 అవును.
తనకి లెటర్లు రాసేటటువంటి హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభాన్ని పరోక్షంగా విమర్శించారు.
హ్మ్.
అట్లాగే ఎన్ఆర్ఐలు కూడా చాలామంది కామెంట్స్ పెట్టారు.
అంటే ఆయనన్నారు కదా!
కాబట్టి
విదేశాల్లో ఉండి నన్ను మీరు ప్రశ్నించడం కాదు అంటే దానర్థం అది.
అది అదే ఎన్ఆర్ఐలు డబ్బులు మరి ఫండింగ్ అడిగారు, వాళ్ళ దగ్గర తీసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఎక్స్పెక్టేషన్ ఆ రేంజ్లోనే ఉంది.
హ్మ్. హ్మ్. ఈ పాయింట్ కూడానా? కనీసం ఒక యాభై మందికి భోజనాలు పెట్టే సమర్థత కూడా మనలో లేదు. ఇలాంటి ప ఆహ్, మీటింగ్‌లు పెట్టే ఆర్థిక స్థోమత కూడా లేదు అంటే ఎవరు ఫండింగ్ ఇవ్వట్లేదనా పార్టీకి?
అంటే ఇక్కడ పాయింట్ డిఫరెంట్. అంటే ఈ టాపిక్లో వచ్చినటువంటి ఇష్యూ ఏంటంటే, అంటే తన కార్యకర్తల్ని క కన్విన్స్ చేయడం కాదు, ఆగ్రహం వ్యక్తం చేయడం ద్వారా దారికి తేవడం నెంబర్ వన్ ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది మనం ఇరవై నాలుగు తీసుకుంటే నన్ను ఎట్టా ప్రశ్నిస్తారు.
అవును. అవును.
రెండవ పాయింట్ ఏంటంటే ఇదే మనకు ఎక్కువ అన్నటువంటి ఫీలింగ్ని కల్పించడం, మన స్థాయి లేదు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అంతవరకు చేసినటువంటి ప్రయత్నం దగ్గర ఒక్కసారి తను ఆలోచించుకోవాల్సిన, ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, jagan అనేటువంటి వాడు మరి ఆ లెక్కనైతే ఇంకెంత ఫస్ట్రేట్ అవ్వాలా?
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఆఫ్టర్ ఆల్ సోషల్ మీడియాలో వచ్చిన దానికి నువ్వు ఎంత ఇదైపోతే, అదే అతన్ని రోజు మెయిన్ మీడియాలోనే అర్రజను పేపర్లు కానీ ఛానల్ కానీ ఆ కుప్పంలో నీళ్ళు వచ్చిన తర్వాత ఆ ఖాళీగా ఉన్నటువంటి రోడ్డు చూపెట్టి ఇట్లయిపోయింది, లేకపోతే అక్కడ విశాఖపట్నంలో ఆ బీచ్లోది
హ్మ్. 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 అవును.
Floating bridge.
ఆ, మనుషులు నిజంగా ప్రమాదం అయితే కొట్టుకుపోరా, చచ్చిపోరా జనాలు?
హ్మ్. అదే మాక్ డ్రిల్ నిర్వహిస్తే దాన్ని హ్మ్.
మాక్ డ్రిల్ దాన్ని రచ్చ చేసి అంటే అబద్ధాలను ప్రచారం చేస్తూ మొన్నటిదాకా బోడిగొండు అన్నారు, ఇప్పుడేమో ఇట్లాగా ప్యాలెస్ అంటున్నారు.
హ్మ్. హ్మ్. రిషికొండ. హ్మ్. హ్మ్.
ఇంత దుర్మార్గంగా జరుగుతున్న ప్రతి దాని మీద విషం చిమ్ముతా ఉన్నప్పుడు ఇంకెంత ఫస్ట్రేట్ అవ్వాలి అతను?
జనసేనలో ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్న నాయకులు దొరకట్లేదని ఏమన్నా ఫ్రస్ట్రేట్ అవుతున్నారా? డబ్బులు ఖర్చు పెట్టలేకపోతున్నారు మీరు అని.
ఒకటి సమస్య అండి, బేసిక్ సమస్య ఏంటంటే తనకి రాజకీయ అపరిపక్వ రాజకీయం చేస్తున్నాడు. అపరిపక్వ రాజకీయం ఎందుకు అంటే ఇక్కడ రాజకీయంలో పరిపక్వత అంటే నీ శక్తిని